గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ కోసుకుంటున్నాను. ఫస్ట్ ముందైతే ఉల్లిపాయ కోసేసుకుంటున్నా. ముందు పొయ్యి వెలిగించుకుంటున్నాను. ముందు పొయ్యి వెలిగించుకుంటున్నా. ముందు పొయ్యి వెలిగించుకుంటున్నా. బాండి పొయ్యి మీద పెట్టి ఇందులో కొంచెం నూనె పోసుకోవాలి ఉల్లిపాయలు వేగటానికి. ఇదిగోండి, కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు కట్ చేసుకున్నాను కదా, కాదు నూనె కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు వేసేసుకుంటున్నా. ఫస్ట్ ఆవాలు వేసేసుకున్న తర్వాత తాలింపు గింజలు వేసేసుకుంటున్నా. ఇందులో పచ్చెనపప్పు, ధనియాలు కాదు, మినువులు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు కూడా ఉన్నాయి. ఎండుమిరపకాయ ఆఫ్ వేసేసుకుంటున్నా. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నా. ఇందులో ఒక పచ్చిమిరకాయ కోసేసుకుంటున్నా. ఇది ఆల్రెడీ కొంచెం పండిపోయింది.
తర్వాత టమాటా కూడా కోసేసుకుంటున్నా. టమాటా ఆఫ్ కోసేసుకుంటున్నా, ఆఫ్ అయితే ఉంచుతున్నా, టమాటా ఆఫ్ కోస్తున్నా. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కొంచెం వేపుకుందాం. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుంటున్నా. అల్లం ముక్క కూడా వేసేసుకుంటున్నా. ఈ అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు కట్ చేసుకున్నాను కదా, ఆ టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకుంటున్నా. ఇప్పుడు నేనైతే రవ్వ కేసరి చేయాలనుకున్నాను, కానీ మా అమ్మ గోధుమ రవ్వ ఉప్మా ఇచ్చింది, రవ్వ ఇచ్చింది. అందుకని నేను మళ్ళీ గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. ఇందులో కొంచెం శనగిత్తనాలు కూడా వేసేసుకుంటున్నా. శనగిత్తనాలు కూడా వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నా.
ఇవన్నీ కొంచెం ఆల్రెడీ వేగిపోయినాయి అన్నమాట. ఇందులో వాటర్ తీసుకుంటున్నా. ఇదిగోండి, వాటర్ అయితే తీసేసుకున్నా. ఈ వాటరు తెల్లుతున్నప్పుడు గోధుమ రవ్వ ఉప్మా వేసేసుకుంటాను. ఇదిగోండి, వాటర్ అయితే తెల్లుతున్నాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, టమాటా, శనగపప్పు అన్నీ ఉడికిపోయినాయి. ఈ వాటర్ తెల్లేటప్పుడు గోధుమ రవ్వ ఉప్మా పోసేసుకుంటున్నా. ఈ రవ్వ పోసుకుంటూ తిప్పుకుంటున్నాను. ఇప్పుడు రవ్వ అయితే పోసేసుకున్నాను. ఇదిగోండి, రవ్వ పోసేసుకున్నాను. ఈ రవ్వ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఈ నీళ్ళల్లో ఈ రవ్వ ఉడకడానికి. ఈ రవ్వ కొంచెం గట్టిపడేటప్పుడు పొయ్యి ఆపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది బాండీలో. ఇదిగోండి, చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. ఇదిగోండి అబ్బా, ఇదిగోండి ఉప్మా అయితే చాలా కలర్ఫుల్గా వచ్చేసింది. తినటానికి ఎలా ఉంటుందో తెలీదు.
ఇదిగోండి, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. దగ్గరగా వచ్చేసింది, బాగా ఉడికిపోయింది గోధుమ రవ్వ ఉప్మా. తినటానికి మాత్రం బాగోదని తెలుసు, చూడటానికి మాత్రం బాగా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు పొయ్యి ఆపేసుకుంటున్నా.